హాయ్ అండి అందరికీ, welcome to the Jyo vlogs. ఈరోజు మనము మటన్ కైమా సింపుల్ వేలో ఎలా చేయాలో చూద్దామండి. ఎక్కువ మసాలా ఏమీ లేకుండా కొంచెం అల్లం పేస్ట్, టమాటా వేసి చేస్తున్నాను. ఇది మనము చపాతీలోకి, రైస్లోకి కూడా తినొచ్చండి. మనకి హెవీగా ఏమీ అనిపించదు. ఎలా చేయాలో చూసేద్దాము. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే కామెంట్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you. ఇప్పుడు మనం కైమా ఎలా చేయాలో చూద్దామండి. మటన్ కైమాని నేను దీనికోసం ఒక ముప్పావు కేజీ మటన్ కైమా అయితే తీసుకున్నానండి. దీన్ని ముందుగా నేను కొద్దిగా సాల్ట్, పసుపు వేసి నీట్గా కడిగి ఉంచుకున్నాను. ఇప్పుడు దీనిలోకి మనము సాల్ట్, ఒక అర స్పూన్ పసుపు, ఒక రెండు రెండు స్పూన్ల కారము, ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసాను. దీన్ని ఇలా అయితే మనం మొత్తం కలిసేట్టుగా ఒకసారి కలుపుకొని స్టవ్ మీద అయితే ముందుగా ఉడికించేసుకుందాము. ఉడికిస్తున్నాను. కాసేపు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోవాలండి. అందులోనే వాటర్ వస్తాయి. మొత్తంగా ఈ విధంగా అయితే ఎగిరిపోతాయండి. ఇలా అయితే మనం ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ కోసం మనము ఆనియన్స్ అయితే ఒక నేను చూపించిన సైజు ఒక రెండు ఆనియన్స్ తీసుకున్నానండి. అలాగే టమాటాస్ కూడా ఒక నాలుగు తీసుకున్నాను. అవన్నీ నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కూడా తీసుకుని సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు, అల్లం పేస్ట్ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఎలా చేయాలో మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కర్రీ కోసం ఒక పాన్ అయితే పెట్టుకుంటున్నాను. దీనికోసం ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఈ విధంగా ఉడికించి పెట్టుకున్నామండి మనం మటన్ కైమాని. పాన్ వేడెక్కాక ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ముందుగా నేను రెండు యాలకులు, మనం పలావ్లో వేస్తాం కదండి పువ్వుని, దాంట్లో రెండు రెక్కలు అయితే తీసుకున్నాను. అది ఆయిల్ కాగిన తర్వాత వేసుకుందాము.
ముందుగా అయితే ఇప్పుడు అవి వేస్తున్నానండి. ఇలాచీను రెండు పువ్వు పలావ్ పువ్వులోని రెండు రెక్కలు వేసాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇవి కొంచెం మనం మగ్గి మగ్గించుకోవాలండి, మెత్తబడే వరకు మగ్గించుకుందాము. అలాగే మనము కడిగి ఉంచుకున్న కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఒకసారి దీన్ని కలిపేసి మూత పెట్టి కాసేపు మగ్గిద్దాము. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేస్తున్నాను. ఇది కొంచెం మెత్తగా అవటం కోసము కొద్దిగా పావు స్పూను పసుపు, ఒక అర స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా వేయటం వల్ల మనకు టమాటా ముక్కలు అయితే బాగా మగ్గిపోతాయండి. కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాము. ఇలా మగ్గిన తర్వాత ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు మనము రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇది ఒకసారి కలిపేసుకొని కాసేపు మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాము. ఇప్పుడు పూర్తిగా మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిందండి. చూస్తున్నారు కదా, మనకి ఆయిల్ కూడా బయటకు వచ్చింది కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న మటన్ కైమాని కూడా ఇందులో వేసేసుకుందాము. ఒకసారి పూర్తిగా మొత్తం కలిపి కాసేపు దీన్ని ఇలానే వేపుదామండి, మగ్గనిద్దాము దీన్ని కూడా. కాసేపు కలిపేసి పూర్తిగా మూత పెట్టి కాసేపు మగ్గించుకుందాము. ఈ విధంగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఉడికించే గిన్నె ఉడికించుకున్న గిన్నెలోనే కొద్దిగా వాటర్ వేసి, అలాగే ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను నేను. వాటర్ వేసిన తర్వాత పూర్తిగా ఒకసారి కలిపి, ఇప్పుడు మీకు ఉప్పు కానీ కారం కానీ ఏమైనా తగ్గిందనుకుంటే కొద్దిగా చెక్ చేసుకుని మీకు సరిపడా అయితే వేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు చూసారు కదా, మనం ఉడికించుకున్న తర్వాత అందులో కూడా కొద్దిగా వాటర్ వచ్చిందండి. ఇలా మగ్గుతున్నప్పుడు మనం ఒక అర స్పూను గరం మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత కూడా మనం ఒకసారి పూర్తిగా కలిపి సిమ్లో పెట్టేసి మూత పెట్టి కాసేపు ఉంచేద్దామండి. అలాగే చూసారు కదా, అయిపోయిందండి. మీకు నేనైతే ఇలా దించేస్తున్నానండి, కొంచెం గుజ్జు కూర లాగానే. మీకు ఇంకా దగ్గరకు కావాలంటే ఈ టైంలోనే మూత తీసేసి కాసేపు మీరు అలానే ఉంచుకుంటే మీకు ముద్దలాగా కూడా వస్తుంది కర్రీ. ఈ విధంగా అయితే నేను తయారు చేస్తున్నానండి. Thank you అండి. Thank you for watching.